ఆ పుణ్య ఫలితంగానే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మనం చేసిన పుణ్యానికి గాను ఏ లోకానికి వెళ్ళినా కూడా మళ్ళీ తిరిగి జన్మించాల్సిందే. మోక్షం అనేది చాలా కష్టతరమైనది. అలా కైలాసం నుంచి మళ్ళీ తిరిగి భూలోకంలో జన్మించాడు. ఆయన పుణ్యానికి గాను కళింగ దేశాధిపతి అయినటువంటి అరింధముడు అనేటటువంటి రాజుకు దముడు అనేటటువంటి కొడుకుగా, ఆయన పేరు దముడు అనేటటువంటి పేరుతో జన్మించాడు. అయితే ఈయన పుణ్యం చేశాడు కదా, అందుకని సంస్కారం అబ్బింది. ఈ జన్మలో కొంచెం మంచితనం అబ్బింది. ఆ సంస్కార ఫలితంగా ఆయనకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా తండ్రి వెంట యువరాజుగా ఉన్నప్పుడు, ఆ తర్వాత తండ్రి తర్వాత రాజుగా అయిన తర్వాత కూడా ఎన్నో సత్కారాలు చేశాడు, దాన ధర్మాలు చేశాడు, భగవత్ పూజలు చేశాడు, దేవాలయాలు నిర్మించాడు, పూజలు సక్రమంగా జరిగేలా చేశాడు, యజ్ఞ యాగాదులు చేశాడు, ఎన్నో సత్కర్మలు చేసి ఆఖరికి వృద్ధాప్యం వచ్చాక తనువు చాలించాడు. ఆ పుణ్యం వల్ల విశ్రవసుడు అనేటటువంటి ఆయనకి కుమారుడుగా పుట్టాడు, వైశ్రవణుడు. ఈ జన్మలో ఆయన పేరు వైశ్రవణుడు. ఈ వైశ్రవణుడు పరమేశ్వరుడి కోసం ఊహ తెలిసాక పరమేశ్వరుడి కోసం గొప్ప తపస్సు చేశాడు. తపస్సు చేసి తపస్సు సిద్ధించిన తర్వాత పరమేశ్వరుడు సముద్రం మధ్యలో ఒక సువర్ణమయమైనటువంటి బంగారు లంకా నగరాన్ని ఒకదాన్ని నిర్మించి ఆ నగరాన్ని పరిపాలిస్తూ ఉండు, యక్షులకి కిన్నెరులకి అధిపతివై వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ నువ్వు ఆ రాజ్యాన్ని పరిపాలించు అని చెప్పి చెప్పారనమాట. చెబితే అప్పటి నుంచి లంకా నగరంలో ఉండి ఆయనకి ధనానికి ఆధిపత్యం కూడా ఇచ్చారు. మొత్తం ధనమంతా కూడా కుబేరుడి యొక్క ఆధిపత్యంలో ఉంటుంది. నవనిధులు కూడా ఆయన సేవ చేస్తూ ఉంటాయి. ఈ కుబేరుడు లంకా నగరంలో చక్కగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. యక్షులకి కిన్నెరులకి అధిపతి అయి పరిపాలన చేస్తూ ఉండగా వైశ్రవణుడికి కైకసి అనే భార్య వలన పుట్టిన రావణాసురుడు గొప్ప తపస్సు చేసి తన తపస్సుని సిద్ధింపజేసుకుని బ్రహ్మచేత అనితర సాధ్యమైనటువంటి వరాలని పొంది, అంటే ఒక్క మానవులు జంతువులు తప్ప యక్ష కిన్నెర గంధర్వ కింపురుష నాగ గరుడ జాతి వాళ్ళ చేత ఎవ్వరి చేత కూడా మరణం లేకుండా వరాన్ని పొంది ఎక్కడ ఉందాము అని ఆలోచించుకోవడంతో ఈ బంగారు లంకా నగరం కనిపించింది ఆయనకి. దాంతో లంకా నగరానికి దండయాత్రకు వస్తాడు. ఈ వైశ్రవణుడు తండ్రి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, తండ్రి ఇలా నన్ను లంకా నగరంలో ఉండమని ఆజ్ఞ ఇచ్చారు, అయితే తమ్ముడు వచ్చి నా మీద యుద్ధం ప్రకటిస్తున్నాడు, నేను ఇప్పుడు ఏం చేయను, తమ్ముడు మీద యుద్ధం చేయనా అంటే సొంత తమ్ముడు కదా, తల్లులు వేరైనప్పటికీ తండ్రి ఒక్కడే.
ఏం చేయను అని తండ్రి మీద ఉన్నటువంటి గౌరవంతో ఆయన పౌరుషానికి వెళ్లకుండా, సోదరుడితో యుద్ధానికి దిగకుండా ఆయన అడుగుతాడు. అడిగితే వైశ్రవణుడు ఏమని చెప్తాడంటే, అదే విశ్రవసుడు ఏమని చెప్తాడు అంటే, నాయన ఇప్పుడు అతడు వర బల గర్వంతో ఉన్నాడు, రాక్షసులందరినీ కూడా సమీకరించేశాడు. పాతాళంలో ఉన్నటువంటి రాక్షసులు కూడా, భూమి మీద ఎక్కడెక్కడా ఉన్న రాక్షసులు కూడా ఆయన ఆధిపత్యంలోకి వచ్చేశారు, రావణాసురుడి యొక్క ఆధిపత్యంలోకి వచ్చేసారు. ఇప్పుడు నువ్వు వెళ్ళటం అంత మంచిది కాదు, యుద్ధానికి వెళ్ళటం, కాబట్టి నువ్వు ఇంకొక నివాసాన్ని ఏదన్నా చూసుకో అని చెప్పి చెబుతాడు. దాంతో తమ్ముడికి ఆ లంకా నగరాన్ని వదిలేసి ఈ వైశ్రవణుడు కాశీ నగరానికి వెళ్తాడు. బ్రహ్మదేవుడి యొక్క కపాలాన్ని తురిమినటువంటి, తలని తురిమినటువంటి ప్రదేశం కాశీనగరం. అక్కడికి వెళ్ళి కాశీనగరాన్ని నిర్మించి అక్కడ ఒక లింగ ప్రతిష్ఠ చేసి, కాశీనగరంలో చూస్తున్నట్లయితే ఎన్ని కోట్ల లింగాలు ఉంటాయో తెలియదు. అడుగడుగునా లింగం, భూమిని తవ్వినా లింగం, ఎందరో ప్రసిద్ధి చెందిన వాళ్ళు, దేవతలు, 33 కోట్ల మంది దేవతలు కూడా నిర్మించినటువంటి, ప్రతిష్ఠ చేసినటువంటి లింగాలు ఎంతో గొప్ప.
లేదండి, మైక్ రావట్లేదు. ఇప్పుడే జస్ట్.